అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరం వస్తుందంటే అందరికీ మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు వర్ష ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి మేడం?
తప్పకుండా. ముందు మీకు చూస్తున్న ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరికీ బాగుండాలి, బాగుంటుంది అనుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనం ఎలా ఉంటుంది అంటే ఇందులో ఏది ఉన్నదో అదే చెప్పాలి, ఉన్నదే చెప్పాలి తప్ప లేనిది చెప్పలేం.
No sugar coating, nothing
అంతే ఉండకూడదు. ఎందుకంటే అది తెలిస్తే కదా. ఇప్పుడు మన జ్యోతిష్యం అనేది ఏంటి, ఒక వెలుగు. అంటే ఏంటి, మనం వెళ్ళే గమ్యంలో ఏమేమి ఉన్నాయి అనేది చెప్తూ జాగ్రత్తగా వెళ్ళాలంటే, ఒక హైవే మీద మనం డ్రైవ్ చేస్తూ ఉంటే కార్ని, సో అక్కడ మలుపు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ హారన్ ఇవ్వండి అని చెప్తూ ఆ సిగ్నల్స్ మనకు పెడుతుంటారు వాళ్ళు. సో అది ఎందుకు అంటే డ్రైవ్ చేసే వాళ్ళు సేఫ్గా రీచ్ అవ్వడానికి, ఆ గమ్యం వెళ్ళడానికి మనకు పెట్టే హెడ్లైన్స్ లాగా వాళ్ళు హెడ్స్ పెడుతూ మనకు మనకు పెడుతుంటారు. అలాగా జ్యోతిష్యం కూడా ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే ఇది ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సంవత్సరంలో తెలుసుకోవాలనుకునే అందరూ ఏంటంటే సంవత్సర వర్ష ఫలితాలు అన్నది ఏంటంటే ఉగాది నుంచి తెలుసుకునే వాళ్ళం. సో ఉగాది నుంచి ఎందుకు తెలుసుకున్నాం అంటే చేసి చెప్పే పంచాంగ శ్రవణం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఒక దేవాలయంలో కూర్చొని ఒక మంత్రశక్తితో జపము చేసుకుని వాళ్ళ ఆ నోటితో చెప్తూ ఉంటే ఎవరికైనా ఫలితాలు మంచిగా వచ్చేస్తుండేవి. సో ఇవాళ మనం ఛానల్స్లో చెప్పుకుంటున్నాం కనుక సో అది ఆంగ్ల సంవత్సరంతో చెప్పుకుంటున్నాం, వాళ్ళు ఉగాదికి వాళ్ళు మన ఫలితాలు చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఏంటి, జనవరి రాగానే అందరికీ ఆలోచన వచ్చేస్తుంది, ఖచ్చితంగా ఆ ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం అనుకుంటారు. ఈ ఎప్పుడైతే ఈ ఫలితాలు ఎప్పుడైతే తెలుసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరికీ ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని రాసులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళు జాగ్రత్త పడ్డాము, పరిహారం చేసుకోవడం, బాగున్న వాళ్ళు బాగుంది కానీ దూసుకుని వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళడం, ఇవి చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా ఉంటుంది. అయితే ఏ రాశుల వాళ్ళకి బాగుంది, ఏ రాశి వాళ్ళకి బాగాలేదని మనం చెప్పుకుందాం.
మేడం, రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా మీనరాశికి రెండు వేల ఇరవై ఐదు అనేది చాలా యోగ్యంగా బాగుందని చెప్పాలమ్మా. ఎందుకంటే ఏ పని చేసినా వీళ్ళకి అనుకూలంగా ఉండడానికి గత సంవత్సరం నుంచి రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నారో ఆ పని అనుకున్న పని అనుకున్నట్టు కాకుండా అది వేరే విధంగా మారుతుంది. నిత్యం పూజ పునస్కారం చేసే వాళ్ళకి పూజ పునస్కారం చేసే టైంకి వాళ్ళకి వాళ్ళు దానికి మించడానికి అధిగమించి అది మానేసి వెళ్ళడానికి ఏదో ఒక ప్రయత్నం పని పనిచేస్తుంటుంది. అంటే ఒక మంచి నిత్యం పూజ చేసుకునే వాళ్ళకి వాళ్ళు అక్కడి నుంచి లేపాలంటే ఏం చేయాలి, వాళ్ళు తెలిసిన వాళ్ళ ఎవరికో ఆరోగ్య సమస్యలు వస్తే వీళ్ళు ఖచ్చితంగా ఆ పూజను పక్కన పెట్టి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు పూజ తప్ప ఇంక ఏది ఏది ముఖ్యం కాదు, దేవుడే ముఖ్యం, వాళ్ళు చేసిన పూజే ముఖ్యం అనుకునే వాళ్ళకి బయటికి వెళ్ళాలి అంటే ఏ ఏ ప్రయత్నంతో వెళ్ళాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకో తెలిసిన వాళ్ళకో వాళ్ళు అనుకునే బాగా ఆత్మబంధువు అనుకునే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే అప్పుడు వాళ్ళు ఆ పూజను పక్కన పెట్టి వెళ్ళాలి. అలాగా గత సంవత్సరం నుంచి మీనరాశి వాళ్ళకి వాళ్ళ ముఖ్యమైన పని ఏదైతే చేస్తున్నారో ఆ ముఖ్యమైన పని పక్క తప్పిస్తున్నారు.
ఆ పని చేయనీయకుండా ఆటంకాలు అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. శుభ్రంగా తిరిగే జలసాలు చేసి తిరిగే వాళ్ళకి ఆ జలసాలను బంద్ చేసి ఇంట్లో పూజలు పునస్కారాలు చేయించేవాళ్ళు. అంటే రెండు రకాలైన ఇబ్బందులు పడ్డారు వీళ్ళు. ఒకళ్ళేమో కొన్ని కొన్ని అంటే ద్విస్వభావ రాశిది, దీంట్లో ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే కొంతమంది ఏమో చేస్తే అల్టిమేట్గా పూజా పునస్కారం దైవారాధన దైవుడు తప్ప ఇంకెవరితోటి మాట్లాడరు. కొంతమంది దేవుడు తప్ప మానవ సేవ మాధవ సేవ అనుకుని మానవులకు సేవ చేయడం అంటే మనుషులతో మాట్లాడడం, వాళ్ళతో వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఫుల్ఫిల్ చేయడము, వాళ్ళతో పాటు తిరగడము, అది చేయడం. ఇంకొకరు మనుషులు లేరు దేవుడు లేరు, వాళ్ళే సెల్ఫిష్ మెంటాలిటీ, అంటే వాళ్ళతోటే మాకే కావాలి, మేమే హ్యాపీగా ఉండాలి, నా నేను నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి అని తిరిగేవాళ్ళు. ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీన రాశి వాళ్ళు. అంటే జీవితాలు ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఈ మీనరాశి వాళ్ళు. మీనరాశిలో వచ్చారు అంటే ఏంటంటే అది లాస్ట్ రాశి, వ్యయస్థానం అంటాం. సో పన్నెండో రాశి అంటాం. దీన్ని ఏంటంటే అనుభవించడానికి ప్రారంధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మలు ఏవైతే కర్మలు ఉన్నాయో చేయాల్సిన వాళ్ళకి అనుభవించవలసిన కానీ వీళ్ళంతా కూడా మీనరాశిలోనే పుడతారంట. సో మీనరాశిలో పుట్టడం అనేది ఏంటంటే వాళ్ళు అనుభవించడానికి, అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు ఏదైనా కావచ్చు, అవి అనుభవిస్తున్నారు వాళ్ళు బాధపడుతున్నారు అంటే అది మీనరాశి అయితేనే జరుగుతుంది. సో ఈ రాశిలో రాహు వస్తే పాపగ్రహం, పూర్తి పూర్తి శుభగ్రహమైన మీనరాశికి అధిపతి గురువు, పూర్తి శుభగ్రహం. దీంట్లో పాపగ్రహమైన రాహు వస్తే ఏం చేస్తారు? ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ పద్ధతుల్ని, వాళ్ళ పనుల్ని వాయిదాలు, ఆటంకాలు, ఇబ్బందులు పెడుతుంటాడు, చేస్తూనే ఉంటాడు. ఇది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఏంటంటే మార్పు అనేది జరుగుతుంది. ఏ మార్పు జరుగుతుంది ఇక్కడ? మే నుంచి రాహు మారుతున్నాడు, శని భగవానుడు వస్తున్నాడు. సో శని భగవానుడు మీనరాశిలో రావడం అంటే ఏంటంటే ఒక హుందాతనము, ఖచ్చితంగా క్రమశిక్షణ, మళ్ళీ వాళ్ళు అనుకునే పనులు సాధించుకోవడము, ఇవన్నీ కొంచెం జరుగుతాయి. ఎప్పటి నుంచి అవి? మార్చి ముప్పై తర్వాత. అంతవరకు కాస్త మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఇక్కడ గురువు బాగున్నప్పటికీ కూడా గురువు ఒక ఇచ్చిన ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి అంత అనుకూలంగా లేవు. సో గురువు మే తర్వాత మారుతాడు. సో చతుర్థ స్థానంలో గురువు వెళ్ళడం వల్ల వీళ్ళకి అన్ని ఆటంకాలు లేకుండా ఇబ్బందులు లేకుండా జరుగుతాయి. అంటే ఏంటి, మెయిన్ కుటుంబ సభ్యులతో విరోధాలు వచ్చి మాట పట్టింపు వచ్చి మాట్లాడకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఇప్పుడు గురువు చతుర్థ స్థానంలో మారగానే వాళ్ళందరూ వాళ్ళు రావడము, మాట్లాడడము, అయితే ఏదో ఒక కార్యం పెట్టుకొని ఆ కార్యంలో అందరూ కలవడము, ఏదో శుభకార్యం, దైవ కార్యం, ఏదో ఒక కార్యం కర్మ ఇంట్లో పెట్టుకొని ఆ కార్యక్రమంలో అందరూ కలిసి మాట్లాడుకోవడం, అంటే పూర్వ వైభవాన్ని మళ్ళీ వీళ్ళు తెచ్చుకోవడం, పూర్వ వైభవం వీళ్ళకి రావడం అనేది చతుర్థ స్థానంలో గురువు రావడంతో అవుతుంది. సో అలాగే శని భగవాను మీనరాశి రావడం వల్ల ఏంటంటే కాస్తంత మళ్ళీ ఆ వీళ్ళకి చేసుకోవాలనుకునే పనులు ఆలస్యం అవ్వడము, వాళ్ళంతా వాళ్ళు చేయలేకపోవడము, చేద్దాంలని వాయిదా వేయడము, ఇవి కూడా కాస్తంత జరుగుతాయి. సో ఇక్కడ మిశ్రమ ఫలితాలు చెప్పాలా శుభ ఫలితాలు చెప్పాలంటే మిశ్రమ ఫలితాలే చెప్పాలి. ఎందుకంటే శని భగవానుడు మీనరాశిలో రావడం ఒకటి, అది మిశ్రమ ఫలితమే. చతుర్థ స్థానంలో గురువు రావడం మంచి ఫలితమే. అయితే ఏంటంటే ఈ రెండు గ్రహాలు యోగించవు. గురువు యోగిస్తున్నప్పుడు శని భగవానుడు అంత పెద్దగా యోగించడు. సో శని భగవానుడు యోగించాలి అన్నా గురువు యోగించాలన్నా వీళ్ళు ఖచ్చితంగా ఒక దైవ ప్రార్థన, దైవారాధన చేసుకుంటూ ఒక క్రమశిక్షణమైన జీవితాన్ని, ఎందుకంటే మీనరాశి వాళ్ళు సూర్యోదయం పూర్వమే నిద్ర లేచి పనులు మొదలు పెడితే, ప్రారంభం చేస్తే శని భగవాన్ యోగిస్తాడు. ఏదైనా పూజా కార్యక్రమాలు శుభకార్యాలు చేస్తుంటే గురువు యోగిస్తుంటాడు. సో వీళ్ళిద్దరూ యోగించాలంటే ఈ రెండు పనులు వీళ్ళు చేయాలి. అంటే ఎలా చేయాలి? రోజు నిత్య జీవితాన్ని కాస్తంత మార్చుకోవాలి. ఎటువంటి మార్పులు తెచ్చుకోవాలి వీళ్ళు అంటే సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఏ పనైనా తను స్వయంగా చేసుకోవడం. అంటే శని భగవాన్ యోగించాలంటే ఏం చేయాలి? మనకి ఏదైనా అవసరమైంది, ఇంట్లో పూజకి పూజకి ఏర్పాటు చేస్తున్నాం, పూజకి కావాల్సిన కార్యక్రమాలను వీలు పెట్టుకోవడం. జనరల్ ఏంటంటే భార్య సర్దితే భర్త వచ్చి పూజ చేసుకోవడం అలా జరుగుతుంటుంది. అలా కాకుండా వీళ్ళు చేసుకోవడం. అలాగే షాపుల్లో పనిచేసే వాళ్ళు, అయితే షాప్స్ ఉన్నవాళ్ళు, వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళ సెంటర్ వాళ్ళు తీసుకోవడం, వెళ్ళి పొద్దున్నే ఒక నమస్కారం, దేవుడికి దీపం వెలిగించి నమస్కారం చేయడం, కాస్త పనులు ఏమైనా పిల్లలకి అప్పచెప్పకుండా వీళ్ళు చేయడం, ఇలా చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా మారుతాయి. నేను ఓనర్ని, నువ్వు వర్కర్వి పని చేయంటే ఇక్కడ శని భగవాన్ యోగించడు. సరే వర్కర్కి అన్నం పెట్టామంటే గురువు యోగిస్తుంటాడు. సో వర్కర్కి అన్నం పెట్టాలి, వర్కర్ని మంచిగా ప్రేమగా చూసుకోవాలి, శని భగవాన్ యోగిస్తాడు. ఆ వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఫుల్ఫిల్ చేస్తున్నావా, గురువు యోగిస్తుంటాడు. సో ఇద్దరు యోగించాలంటే ఏం చేయాలంటే వీళ్ళు చాలా వీళ్ళు ఒక మానవ సేవ మాధవ సేవ, మాధవ సేవ మానవ సేవ అనుకుంటూ రెండు సేవలు చేసుకుంటూ వెళ్తే మీన రాశి వాళ్ళకి తిరుగులేదు, హండ్రెడ్ పర్సెంట్.
సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా మరి మీనరాశి వారికి ఏదైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి.
తప్పకుండా శివారాధన, శివాభిషేకం, నిత్యం రుద్రాభిషేకం చక్కగా చేయించుకోవడం. అంటే దగ్గర దేవాలయం ఉన్న వాళ్ళు ప్రతినిత్యం అభిషేకం జరుగుతుంటే కాస్త వెళ్ళి ఆ అభిషేకం అయినంత వరకు నించొని నమస్కారం చేస్తూ ఆ స్వామివారిని చూస్తూ అభిషేకం అంతా అయినా ఆ తీర్థం తీసుకొని బయటకు వస్తుంటే అనుకూలంగా మారుతుంది. వీళ్ళు పొద్దున్నే లేచి వెళ్ళినందుకు శని భగవాన్ యోగిస్తాడు, అక్కడ గురువు అక్కడ అభిషేకం చేస్తూ ఆ తీర్థం తీసుకున్నందుకు గురువు యోగిస్తుంటాడు. సో శని భగవానుడు గురువు ఇద్దరు యోగించాలంటే వీళ్ళు చక్కగా పొద్దు ప్రతినిత్యము సూర్యోదయం పూర్వం నిద్ర లేవడము, చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఒకరి మీద ఆధారపడకుండా, ఒకరిని హెల్ప్ పడకుండా, మాకు మీరు చేయమని చెప్పి ఆర్డర్స్ వేయకుండా, అంటే హెల్ప్ అడగకూడదు, అలాగే ఆర్డర్ వేయకూడదు, ఈ రెండు చేయకుండా వీళ్ళు పనులు చేసుకుంటే అన్నీ యోగ్యంగా ఉంటాయి. అంటే ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగంలో లాభాలు, వ్యాపార అభివృద్ధి, తర్వాత వివాహ ప్రయత్నాలు చేస్తే వివాహం అవ్వడము మంచి ప్రయత్నము, తర్వాత సంతానం యోగము, అన్ని రంగాల్లో బాగుంటుంది. అయితే అన్ని రంగాల వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, పరిహారం ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం. అది చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.